Hi guys, welcome to my channel. ఇవాళ మక్కగారెలు ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా మిక్సీలో అల్లం, పచ్చిమిర్చి, 2 వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దాంతోపాటు మనం మొక్కజొన్నలు ఒలిచేసుకొని అందులో వేసుకొని కచ్చా పచ్చగా పట్టుకోవాలి. మొత్తం ఫుల్గా పట్టకూడదు, ఎందుకని మొత్తం పేస్ట్ అయిపోతుంది. కచ్చా పచ్చగా పెట్టేసుకొని అందులో కరివేపాకు, ఉల్లిపాయలు, జీలకర్ర పొడి, దాల్చిన చెక్క పొడి కొంచెం, ధనియాల పొడి కొంచెం వేసేసుకొని ఉప్పు వేసుకొని కలిపేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాం. కలిపేసుకుని మనం వడలు ఎలా చేసుకుంటాం అలా చేసుకుందాం. అలా చేసుకొని వేడివేడి నూనెలో వేయించేసుకోవడమే. అవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకొని తీసేసుకోవడమే. అంతే అండి, రెడీ ఈ మొక్కజొన్న గారెలు. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది.